నేను దేవుని దగ్గర కూర్చొని మాట్లాడటానికి వెళుతున్నాను. ఆ మాటలు ఏంటంటే, చాలా కుటుంబాల్లో పేదరికాలు కనపడుతున్నాయి, చాలా కుటుంబాల్లో ఆర్థికతలు కనపడుతున్నాయి, చాలా కుటుంబాల్లో విషాదాలు కనపడుతున్నాయి, చాలా కుటుంబాల్లో భక్తి బలహీనత చెందినట్లు కనపడతా ఉన్నాయి. అయితే దైవ సేవకుడిగా వీటి నిమిత్తం ప్రార్థన చేయటానికి ప్రతి నెల 2 దినాలు దేవుడు నాకంటూ ఒక అవకాశాన్ని కలిగిస్తూ వచ్చాడు. కొన్ని చేతబడి క్రియలు, రెండవది కొన్ని ఉద్యోగ విషయాలు, కొన్ని స్వస్థ.